హలో అండి, నమస్తే. నేను మీ doctor Sabitha, consultant surgeon, Neeraja hospital. So ఇవాళ మన దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. ఆ, తనకున్న ప్రాబ్లం ఏంటంటే Cholelithiasis. అంటే తనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి. అంటే లివర్ కింద మనకు పిత్తాశయం ఉంటుంది, దాంట్లో రాళ్ళు ఉన్నాయన్నమాట. సో అది కేసు మనకు వచ్చేసి. సో జనరల్గా పిత్తాశయంలో రాళ్ళు ఉంటే ఏమవుతుంది మేడం అని అడిగితే, జనరల్గా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మందికి దానివల్ల అసలు వాళ్ళకు రాళ్ళు ఉన్నాయనే విషయం కూడా తెలియదు. అంటే వాళ్ళని ఎసిమ్టమాటిక్ అంటారు. వాళ్ళు వేరే ఏదైనా ప్రాబ్లం కోసం స్కాన్ చేసుకుని ఉంటే దాంట్లో రాళ్ళు బయటపడతాయి అన్నమాట. ఇంకో కొంతమందికి పీరియాడిక్గా అప్పుడప్పుడు వాళ్ళకి తినగానే అన్నం తిన్నాక ఒక రెండు మూడు గంటల పాటు నొప్పి రావటం, తర్వాత మెల్లగా తగ్గిపోవటం అలా ఉంటుంది. ఇంకా కొంతమందికి కాంప్లికేషన్స్ అంటే కోలిసిస్టైటిస్ వస్తుంది. అంటే ఆ గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉండటం వల్ల అది మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి ఇన్ఫ్లమేషన్ అయిపోయి వాళ్ళకి పెయిన్, ఫీవర్, ఒక్కొక్కసారి జాండీస్ అంటే కామెర్లు రావటం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీన్ని మనం కాంప్లికేటెడ్ అంటాం. సో వీటన్నిటికీ కూడా ట్రీట్మెంట్ ఏంటంటే మనం ఆపరేషన్ చేసేసి గాల్ బ్లాడర్ని తీసేసుకోవడం రాళ్లతో సహా. అయితే మామూలుగా మనం రాళ్ళు మాత్రమే తీస్తామంటే అలా కాదు, మొత్తం గాల్ బ్లాడర్ మొత్తం తీసేస్తాం. ఆ, దీనికోసం మామూలుగా ఎసిమ్టమాటిక్ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళకి అసలు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయనే తెలియదు కదా మేడం, వాళ్ళు ఆపరేషన్ చేసుకోవడానికి అవసరం ఉందా అంటే కొంతమందిలో ఉంటుంది. అంటే లైక్ వాళ్ళకి ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నా, లేదంటే చిన్న పిల్లలైనా, లేదా వాళ్ళు సికిల్ సెల్ డిసీజ్ అని ఒక రకమైన రక్తానికి సంబంధించిన వ్యాధి ఉంటుంది, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళైనా, వేరే ఇతరత్ర వేరే ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అన్కాంప్లికేటెడ్ అంటే వాళ్ళకి ఏం సిమ్టమ్స్ లేకపోయినా సర్జరీ చేయించుకోవటం అనేది మంచిది. ఇక కాంప్లికేటెడ్ సిమ్టమ్స్ మెల్లమెల్లగా పెయిన్ రావటము, తేపులు, సరిగ్గా తిన్నది అరగరాకపోవటము, లేదా కాంప్లికేషన్స్ కోలిసిస్టైటిస్ మధ్య మధ్యలో వస్తూ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆపరేషన్ చేసుకోవాలి. సో ఇలా చేసుకోవటం వల్ల వాళ్ళకి మళ్ళీ మళ్ళీ నొప్పి రాకుండా, ఇబ్బంది లేకుండా, ఆ, ఒక్కొక్కసారి జాండీస్ అవి కూడా ఫామ్ కాకుండా మనకి హెల్ప్ చేస్తుంది. Okay, thank you.